Tamil Nadu, Karnataka, Andhra, Telangana రాష్ట్రాల్లో తల్లి కొండేశ్వర స్వామి ఆలయం ప్రావీణ్యంలో తెచ్చేందుకు కృషి చేస్తా సత్యవేడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ కూరపాటి శంకర్రెడ్డి వెల్లడి. నాగలాపురం మండల పరిధిలో శెట్టిపల్లి గ్రామంలో వెలిసియున్న ప్రముఖ శివక్షేత్రం శ్రీ పల్లి కొండేశ్వర స్వామి నూతన ఆలయ చైర్మన్ కమిటీ సభ్యులు భారీ స్థాయిలో ఆత్మీయ సభ సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యవేడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ కూరపాటి శంకర్రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ పల్లి కొండేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి నా సొంత నిధులతో కొంత అభివృద్ధి కార్యక్రమాలు తన వంతు బాధ్యతగా చేస్తానంటూ ఆయన అన్నారు. అలాగే ఆలయ నిధులతోనూ ముఖ్యమైన పనులు చేపట్టే విధంగా నూతన చైర్మన్ పద్మనాభరాజు, కమిటీ సభ్యులు త్వరితగతిన చర్యలు తీసుకోవాలన్నారు. గతం కంటే భిన్నంగా అతి త్వరగా ఆలయ అభివృద్ధి చెందే విధంగా పట్టుదలతో కృషి చేయాలని నూతన చైర్మన్ కమిటీ సభ్యులను కోరారు. ఖచ్చితంగా ఆలయ అభివృద్ధి మార్పు కనబడాలంటూ తన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో దిశ దిశాల ఆలయం ప్రాముఖ్యత గురించి వ్యాప్తి చెందేలా ప్రావీణ్యంలోకి తెచ్చే విధంగా తాను ముందుకు వెళ్తానంటూ సత్యవేడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ కూరపాటి శంకర్రెడ్డి అన్నారు.
అతిరథ మహారథులకు
జరుగుతూ ఉంది. దానికి మన పిచ్చాటూరు మునిశేఖర్ నాయుడు గారు 10 లక్షల రూపాయలు ఆ ఇల్లు ఒకటి ఖాళీ చేయించాలి. వాళ్ళకి 25 లక్షల రూపాయలు పెద్దలందరూ మాట్లాడారు. ఆ 10 లక్షల రూపాయలు ఆయన ఇచ్చున్నాడు, వాళ్ళకి చేరిపోయింది. ఈరోజు సభాముఖంగా నేను అధ్యక్షులైన తర్వాత మీ చేతుల మీదుగా శంకర్ రెడ్డి గారు 15 లక్షల రూపాయలు అతని సొంత డబ్బులు ఇచ్చి తద్వారా వాళ్ళని ఈరోజే ఎక్కడన్నా ఉంటే వచ్చి వేదిక దగ్గరికి వచ్చి వాళ్ళ డబ్బులు తీసుకొని ఈరోజు మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని సభాముఖంగా కోరుకుంటున్నాను. చేసిన వెంటనే అతనే నేను శంకర్ రెడ్డి గారే దీనికి రోడ్డు వేసి దానికి కావాల్సినటువంటి రథం గుడి చుట్టూ తిప్పాలా మీరు చైర్మన్ అయిన తర్వాత అనేటువంటి భగవంతుడు అంటే ఈశ్వరుడు, శంకరుడు, అందరూ మునిశేఖరుడు అందరూ ఒకరే. వాళ్ళందరూ కూడా గుడిని డెవలప్ చేయాలని మనకన్నా కూడా చాలా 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 వాళ్ళు ఆతృతగా ఉన్నారు. కాబట్టి కోటి రూపాయల దాకా ఖర్చు అయ్యేటువంటి కోనేరుని మ్యాప్ అంతా తెచ్చాము, ఇంజనీర్లు వచ్చారు, దానికి డబ్బులు కూడా ఉన్నాయి. కోనేరుని కూడా ఈ పదవి అయిపోయిన తర్వాత 2-3 రోజుల్లో దాన్ని స్టార్ట్ చేసి చక్కగా 65కి 65 అడుగులతో కోనేరుని కూడా నిర్మించి ఈ గుడికి చాలా ప్రాధాన్యత తీసుకొస్తామని మీ అందరి మనోభావాలను కూడా మేము పరిగణలోకి తీసుకొని ప్రతిరోజు కూడా గుడికి వచ్చి ఏం సౌకర్యాలు చేయాలా, దీనికి ఏం కల్పించాలా అనేటువంటిది పూర్తిగా దాని మీద లీనమై ఉన్నాము. ఇక్కడ వస్తే గెస్ట్ హౌస్లు కూడా దాదాపు 10-12 గెస్ట్ హౌస్లు ఉన్నాయి. దాంట్లో ఇంతకుముందు చైర్మన్ అయినటువంటి బాలాజీ రెడ్డి గారు ఒకే ఒక రూమ్ ఒక నెలలో నిర్మిస్తానన్నారు. కొద్దిగా పెండింగ్ ఉంది. దాన్ని కూడా నిర్మించి దానికి వాళ్ళ పేరంతా బోర్డులో వేసి ఇక్కడ గెస్ట్ హౌస్లు కూడా కట్టించి దాన్ని సక్రమమైన రీతిలో మెయింటైన్ చేసుకునే దాన్ని కూడా ఈ విధంగా కోరుకుంటూ ఆయన కూడా అడిగాడు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క పనిని కూడా అందరూ కట్టి ఉన్నారు. అటువంటి పనులంతా కూడా ఈ గుడిని నిత్యం పర్యవేక్షణలో పెట్టి ప్రతి ఒక్కరూ మనోభావాల్ని పరిగణలోకి తీసుకొని గుడిని డెవలప్ చేస్తామనేటువంటిది మీ అందరి తరపున.